క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులైన మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. దేవుని యొక్క కృపను బట్టి ఈ రోజున మీ అందరి మధ్యలో ఈ విధంగా ఆయన వాక్యాన్ని పంచుకోవడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఇటు అవకాశాన్ని దయచేసినటువంటి దేవునికి కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతాస్తులు చెల్లించుతున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున ఒక ప్రత్యేకమైన హెచ్చరిక విషయాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, మరి ఒక వ్యక్తి పాపిగా ఉన్నప్పుడు తాను పాపినని గ్రహించిన తర్వాత నిజంగానే తన జీవితాన్ని మార్చుకొని బ్రతకాలని ఆశపడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి నిజంగా తన ఆత్మీయ జీవిత విషయంలో చాలా స్పృహ కలిగి బ్రతకవలసిన వ్యక్తి ఉన్నాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే చాలాసార్లు మనం కొన్ని కార్యక్రమాల్లో ఎప్పుడైతే స్పృహ లేకుండా మనం ప్రవర్తిస్తూ ఉంటామో అలాంటి సందర్భంలో ఆ పని విషయంలో మనం నష్టపోతూ ఉంటాం. ఉదాహరణకి డ్రైవింగ్ చేస్తూ ఉంటాం అనుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మనము స్పృహ కలిగి కనుక డ్రైవింగ్ చేయకపోతే, అంటే మనం రోడ్డు మీద వాహనం మీద వెళ్తున్నాము, అది మనమే నడుపుతున్నాము అనేటువంటి స్పృహ లేకుండా మనం రోడ్డు మీద అలా వెళ్తున్నాం అనుకోండి, ఖచ్చితంగా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ దృష్టి వేరే వైపు ఉంటుంది, వాళ్ళు రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. సో దృష్టి వేరే వైపు ఉన్నప్పుడు ఇక్కడ జరగాల్సినటువంటి పనులు సవ్యంగా జరగవన్నమాట. కాబట్టి ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. అలాగే క్రైస్తవుడు ఒక ప్రయాణంలో ఉన్నాడు. అదేంటంటే పరలోకపు ప్రయాణం. పరలోకపు ప్రయాణం మనకి ఉచితంగా, అంటే మనకున్నటువంటి హోదాన్ని బట్టి ఉచితంగా ఇచ్చింది కాదు. దేవుడు మనం ఏమీ చేయలేము, అంటే తిరిగి మనం ఏమీ చెల్లించలేము, దానికి సంబంధించినటువంటి పరిహారాన్ని అని గుర్తించి దేవుడే మనల్ని ఉచితంగా క్షమించి ఆ పరలోక రాజ్యపు మార్గంలో మనల్ని నిలువబెట్టుకున్నాడు. సో ఈ మార్గంలోకి మనం ఎలా వచ్చామనంటే మొదట యేసుక్రీస్తు వారిని గురించి విన్నాము. సో వినిన వారికి ఏం కలుగుతుందంటే విశ్వాసం కలుగుతుంది. సో విశ్వాసము కలిగినప్పుడు ఏమవుతుంది? విశ్వాసం అనేటువంటిది మిమ్మల్ని రక్షణ మార్గంలోకి నడిపిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వచ్చింది రక్షించడానికి కాబట్టి. కాబట్టి రక్షణ మార్గంలోకి అడుగుపెట్టిన వాళ్ళు ఏం చేస్తారు తర్వాత అనంటే, వారు యేసుక్రీస్తు గురించి విన్న తర్వాత, విశ్వసించిన తర్వాత వారి మనసులు మార్చుకుంటారు. వారు తమ మనసును మార్చుకుంటారు. ఏమని మార్చుకుంటారంటే, ఇంతకాలం నేను పాపపు బ్రతుకులో బ్రతికాను, ఇక నుంచి నేను పాపాన్ని వదిలేసి జీవపు మార్గంలో నడుస్తాను. నా ప్రవర్తన, నా క్రియలు, నా ఆలోచనలు, నా మాటలు మొత్తం నన్ను నేను మార్చేసుకుంటానని తన హృదయంలో నిశ్చయించుకున్న తర్వాత ప్రభువును, అంటే లోకంలో అతని మీద పాపం అధికారంగా ఉండేది, పాపం చెప్పినట్టుగా అతను నడిచేవాడు. ఇక నుంచి అతను ఏమని ఒప్పుకుంటాడంటే, ప్రభువే నాకు అధికారి అయి ఉన్నాడు, ప్రభువే నాకు నడిపించువాడై ఉన్నాడు, ప్రభు యొక్క అధికారం కింద నేను లోబడి బ్రతుకుతున్నాను అనేటువంటి అలాంటి ఆలోచన లేక ఒక మనిషి వస్తాడు. సో మనసు మారిన తర్వాత, ఒకటి మనసు మారడం అని అంటే ఏదైతే దేవుడు వద్దని చెబుతున్నాడో అది వద్దు అన్నట్టుగా మార్చుకోవటం, దేవుడు ఏదైతే చేయుము అని చెబుతున్నాడో చేస్తాను అన్నట్టుగా మార్చుకోవటం. ఇంతకుముందుకు మనం దేవునికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళం. ఎలా ఉండేవాళ్ళం? దేవుడు చేయొద్దు అంటే చేసేవాళ్ళం, దేవుడు చేయు అంటే చేయకుండా ఉండేవాళ్ళం. అంటే ఇలాంటి స్పృహ కూడా మనకు ఉండేది కాదు. కనీసం దేవుడు మనతో చెబుతున్నాడు, దేవుడు మనతో మాట్లాడాడన్న సంగతి కూడా మనుషుల్లో అలాంటి స్పృహ కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి వారు దేవుడు చెప్పినట్టుగా ప్రవర్తించేలాగా మారడమే మారు మనసు. తమ తమ జీవితాన్ని దేవుని వైపుగా నడిపించుకోవడమే మారు మనసు. కాబట్టి పాప క్రియలను విడిచి పరిశుద్ధమైన జీవితానికి రావడమే మారు మనసు. ఈ మారు మనసులోకి వచ్చిన వాళ్ళు ప్రభు యొక్క అధికారాన్ని ఒప్పుకోవాలి. ప్రభు యొక్క అధికారాన్ని అంటే ప్రభువు చెప్పిన చట్ట ప్రకారంగా బ్రతకడానికి తమను తాము అంగీకరించుకోవాలి, తమను తాము ఒప్పుకోవాలి. ఎస్ ప్రభువా, నువ్వు నాకు ప్రభువై ఉండుము, నేను నీ కింద నీకు దాసుడను, నీ సేవకుడుగా నేను ఉంటానని ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. ఉదాహరణకు ఒక అధికారి మన మీద ఉన్నాడు అనుకోండి, మనం ఎలా ప్రవర్తిస్తాం? అధికారానికి తగినట్టుగా ప్రవర్తిస్తాం. అలాగే యేసు ప్రభువారు మనకు అధికారి అయి ఉన్నప్పుడు ఆయన అధికారం కిందనే మనం బ్రతకాలి. సో ఇలా బ్రతికేటువంటి వారికి ఏం దొరుకుతుంది అని అంటే రక్షణ అనేటువంటిది దొరుకుతుంది. అది అపోస్తల కార్యాల్లో మనం చూసినప్పుడు పేతురు అక్కడ ఉన్నటువంటి జనాలతో మాట్లాడుతూ, మీరందరూ కూడా పాపక్షమాపణ నిమిత్తము మీ మనసులు మార్చుకొని బాప్తిస్మం పొందండి, మీ మనసును మార్చుకొని బాప్తిస్మం పొందండి, అప్పుడు మీకు ఏం కలుగుతుంది? పరిశుద్ధాత్మ అనే వరము కలుగుతుంది, పాపక్షమాపణ కూడా దొరుకుతుంది, అంటే మీరు చేసిన పాపాలకు క్షమాపణ కూడా దొరుకుతుంది అని చెప్పాడు. తర్వాత ఆ కింద వచనాలు వెళ్తే ఆయన ఇంకా చాలా విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అంటున్నాడు. అంటే లోకంలో మూర్ఖులు ఉన్నారు, లోకంలో అజ్ఞానులు ఉన్నారు, లోకంలో పాపులు ఉన్నారు. ఇలాంటి వారికి వేరై అంటే వేరైపోవడం అంటే లోక సంబంధమైన జీవితంలో ఉన్నటువంటి నీవు దానికి వేరుగా వచ్చేసి నువ్వు దేవుని కొరకు బ్రతకాలి అని అంటే లోకంలో బ్రతికే బ్రతుకు, దేవుని కోసం బ్రతికేటువంటి బ్రతుకు రెండూ కూడా వేరుగా ఉన్నాయన్న సంగతి, అంటే విడివిడిగా ఉన్నాయన్న సంగతి మనం తెలుసుకోవాలి. కాబట్టి రక్షణ పొందాలనుకునేటువంటి వ్యక్తి మొట్టమొదటిగా తాను చేయాల్సింది ఏంటంటే ఈ లోకానికి వేరైతేనే రక్షణ దొరుకుతుంది, లోకం నుండి వేరైతేనే రక్షణ దొరుకుతుంది. కాబట్టి ఇలా వేరుగా వచ్చేటటువంటి వాళ్ళు, రక్షణలోకి అడుగు పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు అంటే రక్షణలోకి వచ్చేసారు. చాలామంది కొన్ని సందర్భాల్లో ఆగిపోతారు. ఏంటంటే స్పృహ కోల్పోతూ ఉంటారు. మొదట చెప్పినట్టుగా తాము ఎక్కడున్నామన్న సంగతి, అంటే నేను రక్షించబడ్డానన్న స్పృహ కోల్పోయారు అనుకోండి, వారు రక్షణలో కొనసాగలేరు. కాబట్టి దేవుడు రక్షణ విషయంలో ఎలాంటి స్పృహ మనకు దయచేస్తున్నాడు అనేటువంటి విషయాలు త్వర త్వరగా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తా. మొదటైతే రక్షణ పొందాలి ఒక మనిషి, అపోస్తల కార్యాలు మనం చూసినట్టుగా. తర్వాత రెండవది పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చూసినప్పుడు అక్కడ అప్పుడే పుట్టిన శిశువులను గురించి ఒక సందర్భాన్ని మాట్లాడతాడు. మీరు అప్పుడే పుట్టిన శిశువుని పోలిన వారై రక్షణ విషయంలో ఎలా ఎదగాలన్నాడంటే, కేవలం పాల కోసం ఒక బిడ్డ ఎదురు చూసినట్టుగా రక్షణ విషయంలో ఎదగాలనుకున్నటువంటి మీరు స్వచ్ఛమైనటువంటి వాక్యమును పాల వలన రక్షణలో ఎదగాలి. అంటే వాక్యము మీకు ఎలా దొరకాలి అని అంటే, బాప్తిసం పొంది తర్వాత సంఘంలో అడుగుపెట్టినటువంటి వ్యక్తికి ఒక తల్లి తన బిడ్డకి ఏ విధంగా అయితే పాలిస్తుందో, ఆ బిడ్డ ఏ విధంగా అయితే తల్లి పాల వలన ఎదుగుతాడో, అలాగే వాక్యము అనేటువంటి పాల వలన అప్పుడే బాప్తిసం పొందినటువంటి వ్యక్తి రక్షణ విషయంలో ఎదగటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అతను ఆత్మీయంగా అప్పుడే పుట్టిన బిడ్డ కాబట్టి. కాబట్టి ఈ విధంగా రక్షణ విషయంలో ఎదగటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే పుట్టిన శిశువుని ఎందుకు ఉదాహరణగా చెబుతున్నాడు అంటే, అప్పుడే పుట్టిన శిశువు రకరకాల ఆహార పదార్థాలు తినలేడు, కేవలం పాలు మాత్రమే. అతనికి అనారోగ్యం వచ్చినా, లేకుంటే సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, ఇంక మరేం వచ్చినా కూడా, ఏడిచినా, దగ్గినా, తుమ్మినా, మరేమైనా చేయని, అతనికి కేవలం, అంటే అతని పని ఏంటంటే, అప్పుడే పుట్టినటువంటి బిడ్డ యొక్క పని ఏంటంటే కేవలం పాలు తాగటం, పడుకోవటం, పాలు తాగటం, పడుకోవటం. ఇది మాత్రమే కాదు, ఈ పాలు తాగటం వల్లనే ఎదగటం. ఇది కేవలం పాల వల్లనే చిన్నపిల్లలు ఎదుగుతారు. అలాగే రక్షణ విషయంలోన మనము కూడా కేవలం వాక్యం ద్వారా మాత్రమే ఎదగాలి. ఎందుకంటే మనం అప్పుడే పుట్టిన వారం. అప్పుడే పుట్టిన మనకు దేవుని వాక్యం పుష్కలంగా దొరుకుతుంది, అనేక రకాలుగా దొరుకుతుంది. కాబట్టి మనము ఆ పాలు అనేటువంటి వాక్యాన్ని మనము తీసుకోవటం ద్వారా, వినటం ద్వారా, దాన్ని పాటించటం ద్వారా మనం రక్షణలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. తర్వాత రెండవ సందర్భం, మొదటైతే రక్షణ పొందాలి, రక్షణలో ఎదగాలి. మూడవది రక్షణలో కొనసాగాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో ఆయన చెప్తాడు, మీరు నేనున్నప్పుడు మాత్రమే కాదు, నేను లేకపోయినా కూడా మీరు రక్షణలో ఎలా ఎదగాలి? భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. భయముతోనూ వణుకుతోనూ సొంత రక్షణను కొనసాగించాలని పౌలు గారు చెప్తున్నారు. అంటే ఒక వ్యక్తి మన మీద ఉన్నాడని లేడని కాదు, మనకంటూ ఒక స్పృహ వచ్చింది, మన రక్షణలోకి వచ్చేసాం, ఎదుగుతున్నాం వాక్యంలో. ఎదిగేటువంటి మనం ఏమవ్వాలి? కొనసాగాలి. అలా కొనసాగుతూ ఉన్నప్పుడు సమస్యలు వస్తాయి, నిజంగానే వస్తాయి. కానీ సమస్యలు మిమ్మల్ని ఆపకూడదు. సమస్యలు ఎప్పుడు కూడా నిన్ను కానీ నన్ను కానీ మనల్ని ఎవరిని కూడా ఆపడానికి వీల్లేదు. ఎందుకంటే సమస్యల తర్వాతనే మనకు నిత్య జీవం. ఎవడైనా క్రీస్తునందు విశ్వాసం ఉంచి సద్భక్తితో వాడు బ్రతకని ఉద్దేశిస్తే వాడికి శ్రమలు కలుగుతాయని వాక్యమే చెబుతుంది. కాబట్టి మనము రక్షణ విషయంలో ఎదిగేటువంటి క్రమంలో, మనము కొనసాగుతున్నటువంటి క్రమంలో సమస్యలు రావచ్చు. అలా వచ్చినప్పుడు మనము కొనసాగుతూనే ఉండాలి. చాలాసార్లు మనం చేసేటువంటి పనులకు కొన్ని అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి అవాంతరాలు కలిగినప్పుడు మనము మరలా దాంట్లో పుంజుకొనే ముందుకు వెళ్తూ ఉంటాం, ఆగిపోం కదండి. ఉదాహరణకి బండి మీద వెళ్తూ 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 ఏదో టైర్ స్లిప్ అయి బండి కింద పడిపోయింది, ఇంకా అక్కడే కూర్చోం కదా, అక్కడైతే కూర్చోం కదా. మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ మనం లేస్తాం, బండిని లేపుతాం, మళ్ళీ ఎక్కేసి మళ్ళీ వెళ్తాం. ఒకవేళ దెబ్బలు తగిలి ఉంటే మధ్యలో వెళ్ళే దారిలో ఎక్కడైనా ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని కానీ సరే మన ప్రయాణాన్ని అయితే మనం ముగిస్తాం. అలాగే రక్షణ విషయంలో కొనసాగేటప్పుడు మనకు కూడా అవాంతరాలు వచ్చే అవకాశం ఉంది, అయినా సరే అలాగే ముందుకెళ్ళాలి. తర్వాత మరొక సందర్భం, నాలుగవది, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2, 3 వచనాలు మీరు చూసినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన క్రొత్త నిబంధన ఎలా ప్రవేశపెట్టాడని చెబుతూనే అందులో క్రైస్తవుల యొక్క అంటే రక్షణలోకి అడుగుపెట్టిన వారి యొక్క ప్రాముఖ్యత ఎలాంటిది అని చెబుతాడు. ఎలాంటిది ఆయన ప్రాముఖ్యత అని అంటే అది యేసుక్రీస్తు ద్వారా ప్రారంభమైన తర్వాత, అంటే రక్షణ అనేటువంటిది ఉచితంగా వచ్చింది కాదు. పాత నిబంధన ప్రకారం అయితే ఒకడు తప్పు చేస్తే వెంటనే శిక్షించాలన్న రూల్ ఉంది. ఆ రూల్ ఎలా వచ్చిందని అంటే దేవుడు తన ప్రవక్తల ద్వారా, తన ఎవరైతే సేవకులు దాసులు ఉన్నారో వారి ద్వారా మాట్లాడి, అంటే తన దూతల ద్వారా మాట్లాడి ఆ ధర్మశాస్త్రాన్ని ఏర్పాటు చేశాడు. అందులోనే ఎంత కఠినమైన శిక్ష ఉంది అని అంటే అందులో ఎవడైనా కానీ సరే తప్పు చేస్తే రాళ్లతో చావగొట్టాలి. ప్రతిదీ కూడా ఏ దోషమైనా సరే దానికి తగిన పరిహారం పొందిందంట పాత నిబంధన ప్రకారంగా. అయితే మనం ఇప్పుడు దానికంటే శ్రేష్టమైన నిబంధన క్రొత్త నిబంధనలోకి వచ్చాం. అంటే మనము ఒకడు పాపం చేస్తే వాడిని రాళ్లతో చావగొట్టాలన్న రూల్ కంటే కూడా ఇంకా ఉత్తమమైన రూల్, ఇంకా బెటర్ రూలు, అంతకంటే పవర్ఫుల్ రూల్లోకి వచ్చేసాం. అలాంటి రూల్లో ఉన్నటువంటి మనము, అంటే పాత నిబంధన ప్రకారం వాడు తప్పు చేస్తేనే వాడు తప్పించుకోలేకపోయాడు. ఇది క్రొత్త నిబంధన, సాక్షాత్తు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి క్రొత్త నిబంధన. మరి ఇందులోకి వచ్చినటువంటి వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ మాటలు రాస్తున్నాడు. సో అక్కడ ఏమంటాడు, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందుము. ఎందుకు ఈ మాట అన్నాడు అని అంటే, పాత నిబంధన ప్రకారం ఎవడైనా తప్పు చేస్తే తప్పించుకోలేదు, ధర్మశాస్త్ర ప్రకారమే తప్పించుకోలేదు. మరి క్రొత్త నిబంధన ప్రకారం ఒకవేళ మనం తప్పు చేస్తే ఖచ్చితంగా మనం తప్పించుకునే అవకాశం లేనే లేదని చెబుతున్నాడు. కాబట్టి అక్కడ ఆయన ఏమంటున్నాడు, మీరు మీ రక్షణను నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం అని అంటే ఎలా వస్తుంది? నిర్లక్ష్యం చాలా రకాలుగా వస్తుంది. యోబు గారి విషయంలో మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యోబు గారు స్ట్రాంగ్గా ఉన్నారు. అయితే నిర్లక్ష్యం అనేటువంటిది, తన భార్య కూడా భక్తురాలే ముందు, కానీ ఆమె ఏం చెబుతుంది, ఆయన దగ్గర ఉన్న ఆస్తులు, ఆయన దగ్గర ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పశు సంపద ఏదైతే ఉండేదో అదంతా పోయింది. సొంత కుమారులు కుమార్తెలు కూడా చనిపోయారు. అందరూ చనిపోయిన తర్వాత అతనుకున్న అనారోగ్యం కూడా పోయిన తర్వాత అప్పుడు తన భార్య వచ్చి అంటుంది ఏమని, నువ్వు ఇంకా నీ భక్తిని యథార్థతను విడవకుండా ఉంటావా, నువ్వు దేవుణ్ణి తిట్టేసి చచ్చిపో అని చెబుతుంది ఆమె. అంటే ఆమె ఏం చేస్తుంది, తన రక్షణ విషయంలో, దేవుడు తమకు చూపిన కృప విషయంలో నిర్లక్ష్యం చేస్తుంది. కానీ యోబు అలా చేయలేదు. తర్వాత యోబు స్నేహితులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా నిర్లక్ష్యంగానే మాట్లాడారు. ఎందుకంటే యోబు యొక్క రక్షణ విషయాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు కాబట్టి. మీరు బాగా ఆలోచన చేస్తే యోబు గారు భక్తి విషయంలో, నిర్లక్ష్యం చేయకుండా బ్రతికే విషయంలో, విశ్వాస విషయంలో చాలా బలమైన వ్యక్తిగా మనకు కనబడతాడు. చాలామంది ఉన్నారు మనకి గ్రంథంలో అలాంటి వాళ్ళు.
కాబట్టి పౌలు గారికి వచ్చిన సమస్యలతో పోల్చుకుంటే మనకి ఈరోజు ఏ సమస్యలు లేవు. అలాంటి ఆయనే చెబుతున్నాడు మీరు నిర్లక్ష్యం చేయకండి అని. కాబట్టి ఆయన మించిన సమస్యలు, పౌలు గారికి వచ్చిన సమస్యలు 10% కూడా మనకి ఈరోజు లేవు. అయినా సరే మనం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం రక్షణ విషయంలో. కాబట్టి అలాంటి పద్ధతి మనకొద్దు. రక్షణ విషయంలో నిర్లక్ష్యం అనేటువంటి చాలా ప్రమాదం. ఉదాహరణకి మీరు వంట చేసేటప్పుడే మీరు నిర్లక్ష్యంగా చేస్తే అది చిదిగిపోవడమో లేకుంటే పొంగిపోవడం ఏదో జరుగుతుంది, అవునా? ఏదోటి సమస్య అయితే వస్తుంది. నిర్లక్ష్యం ఉన్న చోట సమస్య వస్తుంది. సాక్షాత్ రక్షణ విషయంలోనే సమస్య తెచ్చుకుంటే ఎలాగా? కాబట్టి అది మన జీవితాల్లో, మన రక్షణ జీవితాల్లో జరగకూడని పని. నిర్లక్ష్యం అనేటువంటిది వద్దు. తర్వాత మరి ఒకటి, మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వచనంలో ఆయన ప్రభువారు మాట్లాడుతూ అంతము వరకు ఎవరైతే సహిస్తారో వారే రక్షణ పొందుతారని చెబుతున్నాడు. అంతం వరకు సహించడం అంటే మీరు చూడండి, రక్షణ పొందారు, రక్షణలో ఎదిగారు, రక్షణలో కొనసాగారు, రక్షణను నిర్లక్ష్యం చేయకుండా బ్రతుకుతారు. అలాగే రక్షణ విషయంలో సహించుచూ కూడా వెళ్తారు. అంటే సహించేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటే రక్షణలో ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఏంటంటే కాసే చెట్టుకే దెబ్బలు పడతాయి అన్నట్టుగా మీరు రక్షణలో ఎదిగే కొద్దీ మీ మీద సమస్యలు ఎక్కువ అవుతాయి. ప్రతి సమస్యలో దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ మీ ఇంట్లో, మీ అనారోగ్య సమస్యల్లో, మీ బంధువుల సమస్యల్లో, లేకుంటే అనేక రకాలుగా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రతి సమస్యలోనే దేవుడు మనకు ఒక పరీక్షను ఇస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కువ శ్రమల్లోకి వెళ్తున్నామంటే దేవుడు మనల్ని ఎక్కువగా నమ్ముతున్నాడని అర్థం. మనం ఎక్కువ సమస్యలోనే నడుస్తున్నామంటే, ఎక్కువ ప్రాబ్లమ్స్లో ఉన్నామని అంటే దేవుడు మనల్ని ఎక్కువగా నమ్ముతున్నాడు. అందుకే మనకు అవన్నీ వచ్చేటట్టు అలో చేస్తున్నాడు దేవుడు. దేవుడు వాటిని అనుమతిస్తున్నాడు మన జీవితాల్లోకి. ఎందుకంటే నువ్వు భారం పెట్టే కొద్దీ నువ్వు మోయగలుగుతున్నావు కాబట్టి. నువ్వు మోయలేనన్నావా మళ్ళీ ఓడిపోయినోడు అవుతావు. కాబట్టి దేవుడు నమ్ముతున్నాడు మనల్ని. కాబట్టి మీకు విషయం చెప్తున్నాను, దేవుని ఎడల శ్రమలు అనుభవిస్తూ బ్రతికినా కూడా ఈ లోకంలో నువ్వు 60-70 ఏళ్ళు బ్రతుకుతావు, 100 ఏళ్ళు బ్రతుకుతావు. నువ్వు ఇవన్నీ లేకున్నా కూడా 100 ఏళ్ళు నువ్వు బ్రతికే అవకాశం ఉంది. సో దేవునితో పాటు బ్రతికినా 100 ఏళ్ళు బ్రతకచ్చు, దేవుడు లేకుండా బ్రతికినా కూడా 100 ఏళ్ళు బ్రతకచ్చు. కానీ నువ్వు గనక ఈ 100 ఏళ్ళలో నీకు ఇచ్చిన ఆయుష్కాలం ఎంతో నాకు తెలియదు, కానీ అంతలోనే నువ్వు నమ్మకంగా బ్రతికితే చనిపోయిన తర్వాత కూడా నువ్వు తిరిగి లేస్తావు. ఇది నీ రక్షణ సంకల్పం, నీ కోసం ఏర్పాటు చేసిన రక్షణ సంకల్పం. కాబట్టి దీని విషయంలో ఎలా ఉండాలి అని అంటే సహించేటువంటి బుద్ధి. పిల్లలు మీ విషయంలో మిమ్మల్ని బాధ పెడితే మీరు సహించుతారా? సహించేటువంటి అవకాశం ఉంది కదా. కాబట్టి స్కూల్లో కూడా చాలామంది పిల్లలకి హోంవర్క్ ఇచ్చినప్పుడు వాళ్ళు కొడుతూ ఉంటారు, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంత మాత్రాన వాళ్ళు సహించకుండా నేను స్కూల్కి వెళ్ళనని చెప్తే మీరేం చెప్తారు?
వెళ్ళమనే చెప్తారు. తట్టుకోవాలా, నేర్చుకోవాలా, నువ్వు బాగా చదివితే నీకు అవి తగ్గుతాయని చెప్తారు. అలాగే మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యల్లో మనకి మనమే ప్రోత్సాహం తెచ్చుకోవాలి. దేవుని కృపను బట్టి, దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి. ఎవరో వచ్చి ప్రోత్సహించేటువంటి పరిస్థితి కాదు, కానీ దేవుడు మీకు ఇచ్చినటువంటి కరుణ చేత, దేవుడు మీకు ఇచ్చినటువంటి రక్షణతో పోల్చుకుంటే ఏది గొప్పదండి? రక్షణతో పోల్చుకుంటే ఏది గొప్పది కాదు ఈ లోకంలో. నీ ప్రాణంతో సహా, నీతో సహా ఏది కూడా నీకు గొప్పది కాదు. అంత గొప్ప రక్షణను మనకు దేవుడు ఇస్తూ ఉంటే దాని విషయంలో సహించటం అనేటువంటిది మనకి రెండవ భాగంగా మనకు దొరుకుతుంది. రక్షణ ఇంపార్టెంట్, రక్షణ మొదటిది, దాన్ని సహించటం రెండవది. కాబట్టి సహించిన వాడే రక్షించబడతాడు, అంతం వరకు సహించిన వాడే రక్షించబడతాడని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి రక్షణలోకి రావాలి, ఎదగాలి, కొనసాగాలి, నిర్లక్ష్యం చేయకూడదు, సహిస్తూ ఉండాలి. ఇలా చేసినప్పుడు మనము దేవుడిచ్చేటువంటి ఆ రక్షణ, నిత్యజీవ కిరీటాన్ని మనం సంపాదించుకోవడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. కాబట్టి ఇంకా రక్షణలోకి రాని వాళ్ళకి ఒక మంచి విషయం, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొంటిని అని దేవుడు చెప్తున్నాడు. రక్షణ దినమందు అని అంటే ఎప్పుడు నువ్వు రక్షించబడేటువంటి సందర్భము, లేదా నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టేటువంటి సందర్భం. రక్షణ, దేవుడు రక్షించాలని సంకల్పం చేసిన ఒక రోజున దేవుడు నిన్ను రక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ కింద వచనాల్లో చూస్తే ఇదే రక్షణ సుదినము, ఇది మీకు రక్షణ దొరికేటువంటి దినము. ఎప్పుడు నువ్వు మారు మనసు పొందిన రోజు, నీ మనసును మార్చుకున్న రోజు, దేవుని కోసం నువ్వు బ్రతకాలని ఆశపడిన రోజు. కాబట్టి ఈ హెచ్చరికను మనం పొందిన వారమై దేవుని యొక్క కృపచేత రక్షణలోని ఒక 5-6 మెట్లు మనం చాలా జాగ్రత్తగా మనం పూర్తి చేసినప్పుడు రక్షణలో పుట్టాలి, పుట్టిన వారు ఎదగాలి, ఎదిగిన వారు కొనసాగాలి, కొనసాగుతున్నటువంటి వాళ్ళు నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి, నిర్లక్ష్యం చేయకోకుండా సహిస్తూ ఉండాలి, సహించిన వాళ్ళు రక్షించబడతారు. కాబట్టి ఇలాంటి రక్షణలో మనం ముందుకెళ్ళాలని దేవుడు ఇట్టి ఏర్పాటును మనకు దయచేసినందుకు దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, శ్రద్ధగా విన్నందుకు మీకు అందరికీ ప్రభుపేట వందనాలు. వీడియో చూస్తున్న వాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ఉన్నాను. అందరికీ ప్రభుపేట వందనాలు.